అండ్ మేడం నమస్తే, welcome to Golden Nest Builders Kurnool. మన కర్నూలు నంద్యాల చెక్ పోస్ట్కు చేరువలో జవహరాపురం రోడ్ ఆపోజిట్ లైన్లో వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి శేషాద్రి నగర్ కిందకి వస్తుంది. మంచి మెజర్మెంట్తోని ఈ యొక్క ప్లాట్ ఉందండి. ఇది fifty four into seventy size ఉందండి. దాదాపుగా ఎనిమిది సెంట్ల ప్లాట్ అవుతుంది. ఒకవేళ దీంట్లో హాఫ్ ప్లాట్ కావాలన్నా కూడా ఇస్తానని చెప్పారు ఓనర్ గారు. అది వచ్చేసి ముప్పై ఐదు ఇంటూ యాభై నాలుగు సైజ్ అవుతుందండి. నాలుగు సెంట్ల ప్లాట్ అవుతుంది. ఒక విల్లా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, త్రిపుల్ బెడ్రూమ్ కానీ డబల్ బెడ్రూమ్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలంటే కూడా బ్యూటిఫుల్గా సెట్ అవుతుంది. రోడ్డు నుంచి కూడా చాలా త్రూ నియర్ ఉంటుందండి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. దీని యొక్క సెంట్ ప్రైస్ వచ్చేసి each cent twenty four lakhs చెప్పి ఉన్నారండి. ఏదైనా ప్రైస్ నెగోషియేషన్ కావాలంటే గిన మనీ మనం కట్టే షెడ్యూల్ని బట్టి ఎర్లీ పేమెంట్ ఉంటే గిన ప్రైస్ తగ్గిస్తామని చెప్పి చెప్పినారు. ఇక్కడంతా కూడా దాదాపుగా సెంటు రోడ్డు దగ్గర చూసుకున్నట్టయితే మీరు నలభై ఐదు లక్షలు యాభై లక్షల వరకు పలుకుతా ఉందండి ఇక్కడ రేటు. ఇది కొంచెం రోడ్ నుంచి ఒక సిక్స్త్ are seventh plot అవుతుంది. మీరు వీడియోలో గమనించవచ్చు ఎంత డిస్టెన్స్ ఉందనేది కూడా మీకు కనిపిస్తూ ఉంది. ఇటువైపుగా మీకు అంతా కూడా సిమెంట్ రోడ్ ఫామ్ అయింది. సో కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా కూడా ఉంటుంది. అండ్ వాటర్ ఫెసిలిటీ కానీ అన్నీ కూడా టౌన్ మున్సిపాలిటీ కార్పొరేషన్ లిమిట్స్ కిందకే వస్తున్నాయి కాబట్టి మున్సిపల్ వాటర్ కావాలన్నా దొరుకుతాయి, దగ్గరనే అవుతుంది కాబట్టి ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే గిన మరియు ప్లాట్ గురించి సంబంధించిన ఇంకా అనదర్ డిస్కషన్స్ ఏదైనా కావాలనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయగలరని కోరుతున్నాను. Thank you so much అండి.